ఇక ఫోన్ -పే, గూగుల్ పేలో వెంటనే ఇది ఆఫ్ చేయండి, లేదంటే మీ అకౌంట్ ఖాళీ అవుతుంది. ప్రస్తుత పరిస్థితుల్లో లావాదేవీలు ఎక్కువగా యూపీఐ ద్వారానే కొనసాగుతున్నాయి. చిన్న మొత్తంలో నుంచి పెద్ద అమౌంట్ కూడా యూపీఐ ద్వారానే లావాదేవీలు చేపడుతున్నారు. అయితే హ్యాకర్లు, మోసగాళ్ల కారణంగా బ్యాంకు ఖాతా, వ్యక్తిగత డేటా పరంగా ఈ ఫీచర్ వినియోగదారులకు కొన్ని సమయాల్లో ప్రమాదకరంగా కూడా మారుతుంది. అయితే యూపీఐ పేమెంట్ మోడ్లో ఒక మోడ్ని ఆన్ చేయటం వల్ల మీ బ్యాంకు ఖాతా ప్రమాదంలో పడుతుందని మీకు తెలియదు. అది ఎలానో తెలుసుకుందాము. ఇక విద్యుత్ బిల్లులు, ఫోన్ రీఛార్జీలు యూపీఐని ఉపయోగించి చేస్తారు. దాంతోపాటు ఓటీటీ యాప్లను రీఛార్జ్ చేస్తారు. ప్రతి నెల చేయవలసి వస్తే టెన్షన్ ఫ్రీగా ఉండటానికి యూపీఐ ఆటోపే మోడ్ని ఉపయోగించుకోవాలని భావిస్తారు. అది కొన్ని సమయాల్లో యూపీఐ ఆటోపే మోడ్ కారణంగా సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇక ఆటోపే మోడ్ అంటే ఏమిటంటే, యూపీఐ ఫీచర్లలో ఒకటి ఆటోపే మోడ్ ఉంటుంది. ఇది వినియోగదారులకు ఆటోమేటిక్గా చెల్లింపులు చేయటానికి ఇది అనుమతిస్తుంది. దీనికి పిన్ నమోదు చేయవలసిన అవసరం లేదు. ఒక్కసారి పిన్ని నమోదు చేయటం ద్వారా మీ యూపీఐ పిన్ భవిష్యత్తులో సులభంగా పిన్ నమోదు చేయకుండా చెల్లింపు చేయవచ్చును. నెలవారీగా చెల్లింపు చేసే రీఛార్జీలు ఉన్నట్లయితే బ్యాంకు ఖాతా నుంచి ఆటోమేటిక్గా డబ్బులు కట్ అయిపోతుంటాయి. ఎందుకంటే ఆ బ్యాంకుల్లో ఒక్కసారి ఆటోపే సౌకర్యం ఎనబుల్ అయి ఉంటే ఆ కంపెనీలకు అవసరం ఉన్నా లేకపోయినా డబ్బులు వెళ్తూ ఉంటాయి. యూపీఐ ఆటోమేటిక్ పేమెంట్ ఆప్షన్ ఉపయోగించి మీరు పేమెంట్ చేయకూడదు. మీరు ఒక్కసారి యాప్స్కి సంబంధించిన ఆటో పే మోడ్ని ఆఫ్ చేసుకోవాలి, లేకపోతే మీ అకౌంట్లోనే డబ్బులు పోవటం ఖాయం. ఇక పే మోడ్ని ఎలా డిజేబుల్ చేయాలి అంటే, ఇక ఫోన్ -పే, గూగుల్ పే ప్రొఫైల్లోకి వెళ్ళండి. పేమెంట్ మేనేజ్మెంట్ అనే ఆప్షన్ కనిపిస్తుంది, దానిని క్లిక్ చేయాలి. అక్కడ ఆటోపే అనే ఆప్షన్ కనిపిస్తుంది, క్లిక్ చేయాలి. అప్పుడు మీరు ఆటోపే ఆప్షన్ ఇచ్చిన యాప్స్ కనిపిస్తాయి. దాని పక్కనే మీకు పాజ్ ఆప్షన్ కనిపిస్తుంది. మీరు ఒకవేళ ఆ యాప్స్ని భవిష్యత్తులో ఉపయోగించే అవకాశం ఉంటే పాజ్ క్లిక్ చేయండి. అప్పుడు ఆటోమేటిక్గా ఆటోపే ఆప్షన్ తాత్కాలికంగా నిలిచిపోతుంది. తిరిగి యాప్ను చేసుకుంటే సరిపోతుంది. ఒకవేళ మీరు భవిష్యత్తులో ఆ యాప్ను ఉపయోగించే అవకాశం లేకుంటే కింది భాగంలో డిలీట్ ఆటోపే అనే ఆప్షన్ కనిపిస్తుంది. దానిని క్లిక్ చేస్తే యాప్ మొత్తం మీకు డిలీట్ అయిపోతుంది. మీ డబ్బులు కట్ అయ్యే ఛాన్స్ అయితే ఉండదు.